ఐదు వేలు ఇస్తావు, రెండు వేలు ఇస్తావని నిరూపించావు. నేను గన్నకల గ్రామం వదిలిపెట్టిపోతా. పాడేగల గిడ్డయ్య వైసీపీ లీడరు ఎలక్షన్ ముందు పాడేగల గ్రామంలో మా ఎమ్మెల్యే, మా కూటమి ఎమ్మెల్యే పడతావా?
నమస్కారం సార్ అందరికీ.
బాగా మీరు అన్నదమ్ములు జాగ్రత్త ఉండండి.
నేను బీజేపీలో కొండయ్య పది సంవత్సరాల నుంచి ఉన్నాను.
నాకేం మీరేం చిత్తలు కాదు. రా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక మామూలుగా జనరల్గా ఏ ప్రభుత్వం వచ్చినా బుక్ కీపర్లు కానీ, ఫిల్ అసిస్టెంట్లు కానీ, మిడ్ డే మీల్స్ కానీ అనవైత పరంగా ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం తీసేయడము ఇది ఇక్కడున్న ప్రజలకి, ఇక్కడున్న నాయకులకు బాగా తెలుసు.
నిన్న ఏదో పొదపులో
ఆ ఉద్దేశంతోనే గణేకల గ్రామానికి చెందిన మాజీ బుక్ కీపర్, ఒక వైసీపీ లీడర్ భార్య నాగవేణి అందులో అందరిలో భాగంగా ఆమెని తొలగించింది వాస్తవం. వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి, దాదాపు పద్దెనిమిది ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి ఎంతో అంత ఎంతో బాధ ఉంటుంది. మేము ఎట్లా బతకాలా, ఇన్ని రోజులు ఇరవై సంవత్సరాలు ఉంటుంది కానీ కామన్గా అది. అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం లేకున్నప్పుడు వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కూడా వాళ్ళు బాధ ఉన్నట్లు వీళ్ళకన్నా ఉంటుంది కామన్గా. కానీ ఇక్కడ ఎక్కడ పెసలు అయితే ఏమీ లేదు. కానీ కొంతమంది దాన్ని అదను చూసుకొని కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతోన నేను చూపించే ఫోటోలో ఫోటో ఉండే చూపించే ఫోటోలోన ఒక ఎంపీటీసీ లక్ష్మణ్ అని చెప్పి ఎంపీటీసీ వైసీపీ, ఈ అమ్మాయి ఎప్పుడు ధర్నాకు కానీ ఆఫీసులు చూస్తే ఏదో పని ఉంటే సంతకాలు మాత్రమే వచ్చేది ఆదరణ ఆదరణకి. ఇంకొక పక్క ధర్మ అని చెప్పి వైసీపీ లీడర్ భార్య, ఆ అమ్మాయి ఇల్లు ఇడిచిపెట్ట బయటకు రాదు. ఒక పార్టీ పరంగా ధర్నా చేస్తే ఆ ధర్నాలోన మా కూటమి భాగస్వాములైన బీజేపీ సంబంధించిన ఒక కుటుంబంలోన నాయకుడు భార్య వచ్చిందని చెప్పి మేమంతే మా మీద నిందలేయడం ఎంతవరకు ఇది సమావేశం అని చెప్పి నేను ముఖ మీడియా పరంగా అడుగుతున్నాను.
బాగా చేసుకోవాలి కదా సార్. ఎప్పుడు వైసీపీ వాళ్ళతో తాము ఉండేది, మమ్మల్ని ఇంతకట్టేది. నేను పది సంవత్సరాలు అయింది సార్ బీజేపీలో ఉండి, ఎక్కడ తప్పు లేదు, ఎక్కడ పది రూపాయలు తినింది లేదు. పార్టీకి పని చేస్తాము నమ్మకంతో ఇరవై లక్షలు ఇచ్చినా సార్, పని చేసిన నేను అంతే. నిన్న అందరూ పోయినారు కదా సార్, టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, సిపిఐ.
నేను నేను ఎక్కడ గణకల గ్రామంలో నాకు రాజకీయ చిత్రంలో కానీ వ్యక్తిగత చిత్రంలో నాకు ఎవరూ లేరు. నా మీద కొంతమంది నా ఎదుగుదలలో ఓర్చలేక, నన్ను చూసి ఓర్చలేక ఒక సామాన్య కుటుంబంలో నుంచి వచ్చి ఒక నాయకుడు అనేవాడు, మీనాక్షి అనేవాడు, ఒక ఇరుపాక్ష అనేవాడు ఆది నిజ నియోజకవర్గంలోనే ఒక IT మండల IT అధ్యక్షం చేసి ఒక ఎదగలు చూసి నా మీద నిందలేవు ఎంతవరకు సమాజం?
ఒక ఎమ్మెల్యేని ఈరోజు గెలిచాడంటే ఐటీడీపీ స్థానం రాష్ట్రంలోనే కాదు ఎక్కడైనా మా పాత్ర ఉంది. ప్రతిప ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ పోయిన పోరాటం చేసింది ఒక ఐటీడీపీ మాత్రమే. కేసులు పెట్టించుకొని స్టేషన్ల చుట్టూ తిరుచుకొని ఇదే పెద్ద తమ్ముడు పోలీస్ స్టేషన్లో చంద్రసారని ఎస్ఐయా నన్ను ఎన్నోసార్లు పిలిచి నోటుకొచ్చినట్లు వాగాడు. నా మీద కేసులు పెడతాను బెదిరించాడు. సాక్ష్యం ఉండే మా నాయకులే కారణం. నేను ఎవరికి భయపడను, నిజాయితీగా చేసే పని తెలుగుదేశం పార్టీ కోసం నిజాయితీగా కార్యకర్త. నేను మా గ్రామంలో మధ్యాహ్నం భోజనం తీసుకోలేదు, బెదిరించి తీసుకోలేదు, పోలీసులతో బెదిరించి తీసుకోలేదు. నా కుటుంబంలో కానీ నేను కూడా కోటలు ఎక్కడ అమ్మలేదు, అమ్మలేదు కూడా. నేను ఎక్కడ మా వర్గానికి నా వర్గానికి మా కార్యకర్తలు సేవ చేసిన వాళ్ళకి మాత్రమే ఇప్పిస్తా తప్ప నాకు ఎన్న కష్టాలున్నా నాకు కావాలని చెప్పి మా నాయకుని దగ్గర కానీ గ్రామ ప్రజల తప్పుడు కానీ నా నా నుంచి ఇది ఇప్పి అని చెప్పి ఎవరు రికమెండ్ చేపిలేదు. నేను నిజాయితీగా పనిచేసే కార్యకర్తని. నా ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఓడిపోయినా తెలుగుదేశం పార్టీ విజయం కోసం మా మీనాక్షి నాయకత్వం కోసం పనిచేస్తూనే ఉంటాను. పార్టీలు మారొచ్చి ఒక పైన నిజాయితీగా పార్టీ ఉండండి ఏలెత్తు చూపిస్తే జాగ్రత్త. జి రంగారెడ్డి అలేస్ కొండయ్య, నా గురించి మాట్లాడేటప్పుడు తెలుసుకో మాట్లాడు. అక్కడ ధర్నా చేసేది వైసీపీ నాయకులు, వాళ్ళ పార్టీని ఇంప్రూవ్ చేసేదానికోసం వాళ్ళ పార్టీని ఎదిగేదాని కోసం చేస్తుంటారు. వాళ్ళ టాప్లో పడొద్దు అని చెప్పాము, లేదా వాళ్ళ పద్ధతిలో నడుస్తారంటే మాకేం ఇబ్బంది లేదు. మా పార్టీ సిద్ధాంతాల కోసం మా ఎమ్మెల్యేని గెలిపించాం కాబట్టి మా పాత్ర ముఖ్య పాత్ర ఇది. మేము కష్టపడి పనిచేస్తున్న ఈరోజు ఎమ్మెల్యే అయ్యాడా, మీరు ఖచ్చితంగా గుర్తించాలా. గనేకల గ్రామంలో ఏజెంట్లు పుడుచుకున్న స్థాయి లేదు మీదే. మేము కృషి కష్టపడి మా పోరాటం చేస్తే మేము ఏజెంట్లకు ఉంటేనే గెలిచాడుడా. మేము ఎమ్మెల్యే గౌరవిస్తే వస్తాం, మమ్మల్ని గౌరవించండి. మీరు ఎవరో పక్కదారి పట్టించి వాళ్ళ ఆలోచనలు తీసుకొని మమ్మల్ని అనుదొక్కలను చూస్తే మిమ్మల్ని సహించేదే లేదు, ఎవరు వదిలిపట్టే క్వశ్చనే లేదు. నా మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తావు. ఏమని? అవతల వస్తే వస్తుంది పలుస్తావు, ఐదు వేలు ఇస్తావు, రెండు వేలు ఇస్తావు అని నిరూపించావు. నేను గన్నకల గ్రామం వదిలిపెట్టిపోతా. నువ్వు చేసే పనులు నాకు బాగా తెలుసు. వాళ్ళు ఇచ్చేది ఐదు వందలు ఒక లబ్ధిదారికి, నువ్వు తీసుకుంది రెండు వేలు. నిజమా కాదా? మీడియా ముఖంగా నేను చెప్తా. రా, సందీప్ రెడ్డిని అడుగు, మల్కాన్ రెడ్డిని అడుగు, గన్నకల్ లిస్ట్ రాసుంటారు కొండ పేరు మీద, ఆ పేర్లు లిస్ట్ తీసుకో, వాళ్ళ ఇండ్లు పో, మీరు ఇచ్చింది ఎంత, వాళ్ళు వసూలు చేసింది ఎంత, కాదని నిరూపిస్తే నేను రాజకీయ సన్యం మా పార్టీ కాదు, నేనే వదులుకుంటా, నేను వ్యవసాయం చేసుకోవటా, కూలి పోతా, బెంగళూరు బతుకుతా. నా మీదే విధగదానికి చూసి ఎవరో తెలుకున్న ముక్క అడముక్కలు చెప్పితే నువ్వు మాట్లాడు ఎంతవరకు సమాజం?
ఐదు వేలు ఇస్తే నేను చెప్తానా, నూరు రూపాయలు ఇస్తే న్యాయం చేస్తానా? మీరు వైసీపీ వాళ్ళకు నువ్వు సపోర్ట్ చేస్తే వాళ్ళు పంచాయతీలకు వస్తావు, వాళ్ళు ఎంత ఇచ్చారు నీకే చెప్పాలి కదా. అంటే మేము మా కార్యకర్తలకు అన్యాయం జరిగితే సపోర్ట్ చేస్తే మా మీద నిందలు వేస్తావా? నిరూపించాయా నువ్వు? ప్రజలతో నిరూపించు, ప్రూఫ్తుందా? ఊరికే నిందలు వేయడం కాదు. నీది నిజమైతే, నువ్వు నీ నీ చేతనైతే మూడ మీడియమికంగా తీసుకొచ్చి ప్రూఫ్ ప్రూవ్ చేయి. నేను రాజకీయం మా పార్టీ కాదు, నేనే వదులుకుంటా, నాకు అవసరం లేదు. నేను జెండా మార్చేవాడిని కాదు, ప్రాణమున్నంత తెలుగుదేశం పార్టీ కోసం పోరాడతా, పోరాడుతూనే ఉంటా. నువ్వు అవసరం వచ్చి పార్టీ మారుతావు, నేను మారను, గుర్తించుకో. నీ వెనుక ఎవరున్నారు అనేది గణికల ప్రజలకు తెలుసు. ఏమంటావు? వైసీపీలతో టచ్లో ఉన్నానా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా భయపడిన ఉన్నాడు నేను రా. జగన్మోహన్ రెడ్డి పోస్టులు ఇప్పుడు పెడతాను, పోస్ట్ పెట్టే దొంగ ఉండాలా? నువ్వు పెట్టా, నువ్వు నాయకుడు కదా, వ్యతిరేకించు. గణేకల గ్రామంలో సర్పంచ్ని ఎదుర్కొన్నావు, నా మీదే మాట్లాడతావా? నేను వైసీపీలతో టచ్లో ఉన్నా నుడిపి గణేకల గ్రామ ప్రజలకు అందరూ తెలుసు. నువ్వు ఎవరితో ఉంటావు, ఎవరితో కూర్చుంటావు, ఎవరితో లేస్తావు, ఎవరితో సంబంధం ఉండవు, ఎవరిని తొక్కాలా? అమెరికాలో మాట్లాడతావా? ఛాలెంజ్ చేసావా? ఐటీడీపీ అమ్మ టీడీపీ అంటావా? ఇది ఐటీడీపీ, ఇది ఐటీడీపీ. మేము కష్టపడితే, మా నాయకుడు కష్టపడితే ఈరోజు అధికారంలో ఉండి అనుభవిస్తున్నావు నువ్వు. అనుభవించేవాడు పార్టీ వైసీపీని వ్యతిరేకించాలా? నీకు తెలుకున్నట్లు భార్య వస్తుందా? నీకు తెలుకున్నట్లు భార్య వస్తుందా? ఎట్లా వస్తుందా చెప్పాలి కదా. లేదు వచ్చేదంటే వచ్చుకో, మాకేం ఇబ్బంది లేదు. ఒక ఎమ్మెల్యేని అంతలో మాట్లాడుతుంటే ఆ పోస్టులు అమ్ముకుంటాడంటే మీ భార్య పక్కలో కూర్చుంటే మరి వాళ్ళు ఏమనుకోవాలా? మనం ఏం సందేశం ఇస్తాం ప్రజలకి? ఏ సందేశం ఇస్తాం? ఒక ఎమ్మెల్యే పైన పోస్టులు అమ్ముకుంటాడంటే మరి మరి గణేకల పోస్ట్ అమ్ముకున్నాడా? ఎవరు ఇచ్చారు డబ్బులు? చెప్పాలి కదా, ప్రూఫ్ చేయాలి కదా. తీసుకున్నాడు ఎవడు, ఇచ్చినాడు ఎవడు, ప్రూఫ్ ఎవరి దగ్గర ఉన్నాయి? మరి వాళ్ళు మాట్లాడుతుంటే మనం పక్కన ఉన్నాము కదా, మరి ఏం చేస్తున్నట్లు మనం చెప్పాలి కదా. అక్కడ టీడీపీలో ప్రజ అందరూ వచ్చారంటావు, జెండా పట్టలేదు, వాస్తవం జెండా పట్టలేదు. అది ఉండేది దాన్ని చేసేది వైసీపీ నాయకులు కదా, మనం తెలిసారు కదా. అది సామాన్య ప్రజలు రాలేదు. ఒక ఎంపీటీసీ వచ్చింది, ఒక ధర్మయ్య అని చెప్పి ఒక వైసీపీ లీడర్ ముఖ్య నాయకుడు వచ్చాడు, భార్య వచ్చింది. వీళ్ళు ఎప్పుడు గడప దాటి దాలేదు. వాళ్ళ పార్టీని కాపాడడానికి వచ్చుకున్నారు, వాళ్ళ నాయకుడిని పోస్ట్ నిలబెట్టుకోవడానికి వచ్చారు. మనం తెలుసుకోవాలి కదా. నా కొండయ్య, నీ మీద ఎటువంటి శత్రుత్వం లేదు. నువ్వు ఎవరు మాట్లాడి నా మీద రాయేస్తే నిన్ను సహించేది లేదు, బాగా గుర్తుపెట్టుకో. ఇది పాడేగల గిడ్డయ్య వైసీపీ లీడరు ఎలక్షన్ ముందు పాడేగల గ్రామంలో మా ఎమ్మెల్యే, మా కూటమి ఎమ్మెల్యే ఎలాంటి మాటలు మాట్లాడడం మాకు తెలుసు. మేము ఆ మాటలు దృష్టిలో పెట్టుకొని రాత్రి పొగుడు కష్టపడి పనిచేస్తే ఈరోజు ఎమ్మెల్యే అయ్యాడా? ఆ ఎమ్మెల్యే అయిన దగ్గర నీకు మధ్యాహ్నం భోజనము, ఎమ్మెల్యే అయిన దగ్గర నీకు కోటలు, మీ ఎమ్మెల్యే అయిన దగ్గర ఇరవై లక్షలు పని, లేకపోతే నీ జీరో గాడు జీరో. నువ్వు మా కష్టపడితే, మా నాయకుడు మీనాక్షి సార్ కష్టపడితే నువ్వు ఈరోజు నువ్వు అనుభవిస్తున్నావు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడు. మనం ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి శత్రుత్వం కాదు. కూటమి నాయకులు ప్రభుత్వము బాగుండాలా, ప్రజలు సేవ చేయాలని చెప్పి గణేకల్ గ్రామంలో నేను చిచ్చు పెడతానా? నీ ముందర మా కుటుంబ నాయకులు కొడితే నువ్వు నన్ను ఎందుకు ఎడిపోయలేదు? గణేకల గ్రామం నుంచి వెయ్యి పదిహేను వందల మంది నన్ను మాట్లాడిస్తే హాస్పిటల్కి వస్తే నువ్వు ఎందుకు రాలేదు అంటే నేను ఏదో ఉద్దేశం ఉండి ఇరుపక్షం అడుగు తొక్కాలని చెప్పాలి కదా నువ్వు. ఇది నేను ఏం చేశానా?
ఇంటి ముందర
ఇంటి ముందర కదా, నీ ఇంటి ముందర కదా గల్లటి చేసింది. మరి చంపింటే ఎవరు బాధ్యత అంటే ఏదో మనుషుల ఉద్దేశం ఉంది.
సాక్షి కూడా చెప్పకూడదు.
పాడేగల గిడ్డయ్య వైసీపీ లీడరు, జి కొండ జి రంగారెడ్డి అలియాస్ కొండయ్య హైకోర్టులో హైకోర్టులో పిటిషన్ వేసినాం. హైకోర్టులో హైకోర్టులో పిటిషన్ వేసినాం.
మరి చదువు లేదు.
నీకు సంతకం పెట్టి నీకు రాదు జల్ది. పోలీస్ స్టేషన్లో ఈ బంధుని ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఎమ్మెల్యే పోలీ పోలీస్ స్టేషన్లో పంచాయతీలు చేయని పోతావు, లేకపోతే ఎక్కడ పోయేవాడు కాదు. హైకోర్టులో కుప్పగొల్లిది వాటర్ స్కీమ్ ఏడు గ్రామాలకు సంబంధించింది, ఏడు గ్రామాలకు సంబంధించిన వాటర్ స్కీమ్. పెద్ద తమ్ముడు సర్పంచ్, కుప్పగల సర్పంచ్, బల్లెకల్ల సర్పంచ్, జలమంచి సర్పంచ్, పాడగల సర్పంచ్, గనేకల్ల సర్పంచ్, ఇసు సర్పంచ్. ఈ గ్రామాల సర్పంచులతో అనుమతి లేకున్నట్ల దొంగ సంతకాలు అంటే పూర్జీ సంతకాలు వీళ్ళు తీర్మానం ఇచ్చారు, ఈ పని నాకే ఇవ్వాలని చెప్పి వాళ్ళ సంతకాలు లేకున్నట్ల హైకోర్టులో పిటిషన్ వేసినారు. హైకోర్టులో అంటే ఇక్కడ సర్పంచులు మోసం చేయడమే, పూర్జీ సంతకాల ద్వారా లాస్ట్కి హైకోర్టులో హైకోర్టు సూపర్ హైకోర్టును కానీ మోసం చేయడం. అంటే ఇలాంటి తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చావు కొండయ్యా? నన్ను అంటావా? నువ్వు నిరూపించు, జీవితంలో నిరూపించు. నేను ఇట్లా తారతీగ పనులు చేశానంటే, తారతీగ పనులు చేశానంటే మీనాక్షి వాకలు దాటను. ఆ రోజు రాజకీయం బంద్ చేసుకుని నా ఇంట్లో కూలిపోతాను నేను. నా భార్య రెండు వందలు, నా అమ్మ నాలుగు వేలు పింఛను, నా మా మా చెల్లెలు ఆరు వేలు పింఛను వస్తే వాళ్ళు అన్నం పెట్టి ఈరోజు రాజకీయంగా పనిచేస్తా. ఎవరు సపోర్ట్తో పని చేయలేము, ఎవరు డబ్బులతో ఆశించలేదు. నీతి నిజాయితీగా ఈరోజు రేషన్ కార్డు వచ్చేదంటే నీ మీ ఇంట్లో నేను తెప్పించినదే. ప్రతి ఇంట్లో నేను తెప్పించిన ప్రతి పథకం వైసీపీ లీడర్ అయినా సిపిఎం లీడర్లు అయినా నేను తెప్పించిన పథకాలు ప్రతి పథకం ఈ పక్షానికి ముద్ర ఉంటుంది. కాదని నిరూపించిన వాడు నన్ను ఊరు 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 వదిలిపట్టు ఓడిపోతా.
లాస్ట్ మూమెంట్ ఒకటే ఒకటి చెప్తున్నా, ఆధునిక ఆధునిక నియోజకవర్గంలో నిజమైన కార్యకర్తలకి బీజేపీ బీజేపీని అడ్డం పెట్టుకొని నిజమైన కార్యకర్తలకి అడ్డ తొక్కాలని అన్ని తొక్కాలని చూస్తే మీ కథ తేలుస్తాం. వాడు ఎంత లేసిన పెద్దోడైనా కానీ మా సపోర్ట్ మా కొంగ మీనాక్షి నాయుడు ఉన్నాడు, కొంగ ఉమాపతి చౌ ఉమ ఉమాపతి నాయుడు ఉన్నాడు, భూపతి చౌదరి ఉన్నాడు, మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. నాలుగులోకి దృష్టి తీసుకుపోతాం. ఈరోజు పాడేగల గిడ్డ ఎవరు? వైసీపీ నాయకుడు. మరి వేల వేల రెండు మూడు కోట్ల వరకు ఎట్లా నడుస్తుంది ఆదోనిలోనా చెప్పాలి కదా. మరి ఆయన వైసీపీ, టీడీపీ, బీజేపీ ఎవరు అండదండలు? మరి ఇలాంటి నాయకులు ఉండగానే నిజమైన కార్యకర్తలు రోడ్లో పడుతున్నారు, నిజమైన కార్యకర్తలు రోడ్లో పడుతున్నారు. ఎవరు కారణం దీనికి? అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు రోడ్లో పడాలా, కేసులు పెట్టుకోవాలా, ఇప్పుడు రోడ్లో పడాలా? ఎవడైనా చెప్పింది ఇది? ఎవడు చెప్పాలా? ఎవడు ఎవడు దీనికి సహకరించేది? అందుకే చెప్తున్నా మా నాయకుడికి, మా ఎమ్మెల్యేకి చెప్తున్నా, అయ్యా విచారించుకోండి, విరూపాక్ష గారు అన్యాయం చేసింటే నన్ను రానియొద్దండి, నీకు మోసం చేస్తే ఓటు వేయలేదని నిరూపిస్తే నీ వాకిలిగా రాదు. ఇదే కుటుంబ ప్రభుత్వంలో వస్తే మూడు నెలలు టీడీపీ అనే పీసీ హనుమంత్ రెడ్డి చేస్తే పోలీసులతో కేసు పెట్టి స్టేషన్ బిల్లు పంపించి ఒక కుటుంబం ఒక ఒక పేద హనుమంత్ రెడ్డి ఆయన కూలి బతికి బతికేవాడు లేకపోతే ఆయన వదిలిపించింది ఇదే కొండయ్య. మరి అది కాదు ఏదో తీసుకొని ఎమ్మెల్యే కూడా చెప్పినాం. మరి ఎవరైనా అన్యాయం చేసేది? నేను కోటలు అమ్ముతానా, నేను మధ్యాహ్నం భోజనం తీసుకున్నానా, సీసీలో నాకు కావాలన్నానా, నేను ఏదో వచ్చినా మా కార్యకర్తలు అందరూ కలుపుకొని చేస్తామని చెప్తాను నేను. ఈరోజు ఎవరు చేయలేదే. గుడిసె కృష్ణమ్మ ఇచ్చిందట. గుడిసె కృష్ణమ్మ మా నాయకురాలు, మా తెలుగుదేశం పార్టీ. ఆ అమ్మ రెండు వేల నాలుగులో పోటీ చేస్తే మేము ఏజెంట్కి నిలబడినాం. పద్నాలుగు చివరి డోలు బెదిరిస్తే మేము ఏజెంట్కి నిలబడి ఎనభై నాలుగు ఓట్లతో మెజార్టీ తెప్పించాం. కొండయ్య కాదు, కొండయ్య అప్పుడు కాంగ్రెస్ పార్టీ. రేపు ఆ అమ్మ టికెట్కి వచ్చి గెలి గెలిపించేది మేమే. నాయకుడు ఇచ్చేది చంద్రబాబు నాయుడు. పదే పదే ఆ అమ్మని ఎత్తి చూపించి అంటే మాల మాలనే గిల్లలు పెడతావు నువ్వు, గిల్లవు నువ్వో నాయన? అంటే ఎవడు నువ్వు ఎవడు అన్నదండలతో నువ్వు పాడేగల్లు గిడ్డ డైరెక్షన్ ఇస్తే నువ్వు పని చేస్తావా? నువ్వు యా పార్టీ, ఆయన యా పార్టీ. నువ్వు హైకోర్టు పోవడానికి కారణం ఏమి చెప్పు. ఇది దీని వెనక ఎవరు ఉన్నారు? ముఖ్య ఉద్దేశం ఏం చెప్పు, నీ ఆలోచనలు ఏం చెప్పు. నా మీద వైసీపీ వాళ్ళతో టచ్లో ఉన్నానా? వైసీపీ ఎమ్మ మాజీ ఎమ్మెల్యే వస్తే మా ఇంటి ముందర నిలదీసిన వ్యక్తి నేను. ప్రభుత్వం ఉన్నప్పుడే అర్ధగంట చెప్పు, సాయిప్రసాద్ రెడ్డి గారు నీకు చేసే పనులు ఇవి కాదు, నువ్వు ఓడిపోతాయి, మీ నాయకులు తిరగలేదని చెప్పిన ఏకైక మొగోడు నేను విపాక్షి గణేకల విపాక్షి. నీకు ఆ దమ్ముండదా?
నిలదీసావా? శక్తి ఉన్నదా? మా నాయకుడు ఇప్పుడు కుటుంబ ప్రభుత్వం వచ్చాక కేసులు పెట్టానంటే పెద్ద తొమ్మిదిలో కేసులు పెట్టాను. మేము కానీ మా నాయకుడు టౌన్ నాయకుడు సజ్జాద్ కానీ మా అంజనమ్మ కానీ ఈరోజు కేసులు పెడితే రేపు ప్రభుత్వం ఓడిపోతే మా భవిష్యత్తు ఏమని చెప్పి కొంచెం స్టేషన్లు కానీ రావు. మనం ధైర్యంగా పోయి కేసులు పెట్టినామయ్యా, గుర్తించుకో. నన్ను వైసీపీలతో టచ్లో ఉన్నావాటవా? గ్రామంలో నువ్వు ఎవరైనా తిరుగుతావు, ఎవరితో ఉంటావు నువ్వు రోజు, ఎవరు సలహాలు తీసుకొని ఈ పక్షం మీద రాయేస్తాను? సిగ్గుండాలా నీకు మాట్లాడడానికి? ఇంకొకసారి ఇట్లాగే నా నా మీద కానీ చేస్తే నువ్వు నాకేం శత్రువు కాదు, నాకే ఏమీ కాదు. నాకు ఏదైనా కానీ రాజకీయంగా నా ప్రాణమున్న నువ్వు మీనాక్షి కోసం తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసా. ఏదన్నా మాట్లాడేటప్పుడు ఏదన్నా తినను అనేటప్పుడు నువ్వు ప్రూఫ్తో బయట పెట్టు, నేను తెలవస్తా. నాను ఇచ్చిన వాడు కాళ్ళు పట్టుకుంటా తప్పేదని చెప్పి, అంతే తప్ప నా మీద నిందలేస్తే నిన్ను వదిలే క్వశ్చనే లేదు. జాగ్రత్త కొండయ్య అలేస్ జి రంగారెడ్డి అలేస్ కొండయ్య, మీ తమ్ముని కానీ చెప్తావు. లక్ష్మమ్మ గుడి దగ్గర రెండు ఇరవై లక్షలు రోడ్ వేస్తే అంగన్వాడి నుంచి లక్ష్మమ్మ గుడికి వరకు వేసాడు. నీకు సీసీ రోడ్డు మీ గ్రామ నీ ఇంటి నీ ఇంటి ముందర రోడ్డు ఏటి వరకు వేసాడు నీకే తెలియదు. అది వేసింది అయ్యప్ప ఇంటి నుంచి అంప ఇంటి వరకు శాంక్షన్ చేయించింది నేను. మా బంధువు అని సర్పంచ్ అని చెప్పి తీర్మానం చించేసి మల్లారెడ్డి మాట పిచ్చి అని ఏదో తీర్మానం ఇచ్చి పురుషోత్తం రెడ్డి దాన్ని ఎమ్మెల్యే మీద నమ్మకం లేకపోతే పురుషోత్తం రెడ్డి నుంచి ఫోన్ చేయించాడు మీ నాక్షారికి, ఈ సీసీ రోడ్డు నాకు కావాలని చెప్పి. మేము ఎవరితో ఒత్తిడి చేయలేదా? మా నాయకుడు చెప్తే ఇరుపక్ష వదిలేయి, వాళ్ళు మన కూటమి నాయకులు, నేను ఇంకా చెప్పిస్తా, నేనున్నాను మీకు అన్నదాలు అంటే వదిలిపెట్టాను. లక్ష్మమ్మ గుడి వరకు వేసాడు రోడ్డు, ఎంతవరకు వేసారో నీకే తెలియదు. ప్రెస్ మీట్ వచ్చి నోటికొచ్చిన వాగుతావా? బాగా మీరు అన్నదమ్ములు జాగ్రత్త ఉండండి, నాకేం మీరేం చిత్రాలు కాదు. రాజకీయంగా అందరూ కలిసి పనిచేసామే, కలిసి పనిచేసే బాగా సంతోషం. నన్ను ఇట్లే వ్యతిరేకిస్తే వేరే ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు విరూపాక్షి, IT మండల IT అధ్యక్షుడు. ఈ మధ్యనే మా నాయకుడు నా చేసే కష్టం చూసి, నా పని చేసే చూసి కస్టర్ వన్ అంటే పెద్ద తొమ్మిది నుంచి అన్న వరకు యూనిట్ ఇన్ఛార్జ్గా ఇచ్చారు. మా కస్టర్ ఇన్ఛార్జ్ మా భూపాలన్న కానీ, మీనాక్షి అన్న కానీ, మా ఉమాపతి నాయుడు కానీ, మిగతా నాయకులు కానీ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.